నార్మల్గా ఎక్కడైనా ఒక చెద్దరు వేసి ఇది కబ్జా అంటేనే దాన్ని కదుపుడు అనేటటువంటిది చాలా చాలా కష్టం. భారత్లో ముఖ్యంగా హిందువుల దేవాలయాల్లో కూడా మీరు దర్గాలు నిర్మించవచ్చు. హిందువుల దేవాలయాల్లోకి వచ్చి దర్గా పెట్టిన తర్వాత ఆ దర్గాను కదపడం కూడా చాలా కష్టం. అసలు దర్గాలు ఎందుకు వచ్చినాయి, ఎట్లా వచ్చినాయి అనేది అదొక పెద్ద కథ. దాని గురించి చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళు కొంచెం సెర్చ్ చేయరు, మీకు తెలుస్తుంది. అట్లాంటిది ఏకంగా అక్రమ వలసదారులు, రోహింగ్యాలు బయట దేశాల నుంచి మన దేశంలోకి వచ్చి వాళ్లకు సంబంధించినటువంటి మసీదులను ఎక్కడ పడితే అక్కడ ప్రభుత్వ భూముల్లో కట్టిన తర్వాత దాన్ని కదిపే ధైర్యం ఎవరు చేయగలుగుతారు? వాటి బయటోడు కట్టినా ఎవడు కట్టినా సరే అది మసీద్ అనేసరికి మనకు భయం, అంతే కదా. దాన్ని కదిపే ధైర్యం చేయలేరు. ఆటోమేటిక్గా జనాభా పెరుగుతుంది. ముప్పై ఎనిమిది శాతం జనాభాకు వచ్చిర్రంటే కేవలం వాళ్ళే. రోహింగ్యాల గురించి మాట్లాడాలంటే భయం.